నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం బుదపెస్ట్ హంగేరీలో జరుగుతున్న 45వ చెస్ ఒలింపియాడ్లో రౌండ్ 5లో మోంటినీగ్రోకి అలాగే జర్మనీకి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇక్కడ మోంటినీగ్రోని రిప్రజెంట్ చేస్తుంది డెనిస్ కాద్రిచ్, అలాగే జర్మనీని రిప్రజెంట్ చేస్తుంది విన్సెంట్ కైమర్. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. డెనిస్ కాద్రిచ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to e5, open game, knight f3, knight knight opening, knight c6, bishop c4, Italian game, knight f6, two knights defense, pawn to d3, bishop c5, Giuoco Pianissimo, pawn to c3, main line of Giuoco Pianissimo, pawn to a6, Denis castles king side, pawn to d6, knight b to d2, Vincent castles king side, pawn to h3. ఈ మూవ్తో డెనిస్ విన్సెంట్ కైమర్ యొక్క బిషప్ G4 అనే మూవ్ని ఆపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు G4 స్క్వేర్ని డెనిస్ తన పాన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response bishop back to a7, bishop b3, bishop e6. ఇప్పుడు విన్సెంట్ కైమర్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే B3లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి డెనిస్ ఇచ్చిన response rook e1, bishop captures b3. ఇప్పుడు ఈ బిషప్ని పాన్తో క్యాప్చర్ చేయొచ్చు, నైట్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే క్వీన్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. డెనిస్ క్వీన్తో క్యాప్చర్ చేస్తారు. Queen captures b3, queen d7. ఈ మూవ్తో విన్సెంట్ కైమర్ తన రుక్స్ని కనెక్ట్ చేశారు క్వీన్ని డెవలప్ చేసి. దీనికి డెన్నిస్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ f1. అలా కాకుండా ఈ పొజిషన్లో డెన్నిస్ కానీ B7 ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, డెనిస్ క్వీన్ ఎగిరిపోద్ది. ఎలాగో చూద్దాం. Queen captures b7, rook f2 b8, queen captures a6, bishop captures f2 check. అంతే, ఇది డిస్కవర్డ్ అటాక్. A8లో ఉన్న రుక్ నుండి డెన్నిస్ క్వీన్ పైన. కాబట్టి ఈ చెక్కి డెన్నిస్ రెస్పాండ్ అయిన తర్వాత డెన్నిస్ క్వీన్ ఎగిరిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో డెనిస్ తన క్వీన్తో B7 ఉన్న పాయింట్ ఇలా క్యాప్చర్ చేయకూడదు. విన్సెంట్ కైమర్ ఆడిన క్వీన్ D7 అనే మూవ్కి డెన్నిస్ ఇచ్చిన response knight f1, pawn to h6. ఈ పొజిషన్లో డెన్నిస్ తన బిషప్ని E3కి ఇలా మూవ్ చేయొచ్చు, ఇలా కౌంటర్ చేయడానికి A7లో ఉన్న బిషప్ని. లేకపోతే ఈ పొజిషన్లో డెనిస్ తన నైట్ని G3కి కూడా ఇలా మూవ్ చేయొచ్చు. ఇవి కామన్ మూవ్స్ ఈ పొజిషన్లో డెన్నిస్కి.
పొజిషన్లో డెనిస్ ఆడిన move knight g3, rook a to b8, bishop e3, offering to exchange bishops. అలాగే విన్సెంట్ కైమర్ ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop capture c3, rook capture c3. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ h7. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ తన క్వీన్ e6కి మూవ్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. క్వీన్ e6. ఇప్పుడు డెనిస్ తన డి పాన్ని ఇలా d4కి పుష్ చేయలేరు. ఒకవేళ పుష్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to d4, queen captures b3, a captures b3, e captures d4, c captures d4, rook f2 e8, pawn to d5, knight b4. ఇప్పుడు b4 square ఈ నైట్కి మంచి అవుట్ పోస్ట్, ఎందుకంటే ఇక్కడ పాన్స్ ఏవి లేవు నైట్ని అటాక్ చేయడానికి. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్కి క్వీన్ e6 అనేది టాప్ రికమెండెడ్ ఇంజిన్ మూవ్. కానీ ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఆడిన మూవ్ నైట్ h7. ఇదొక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి డెన్నిస్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు d4. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ g5. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ తన క్వీన్ e6కి మూవ్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. క్వీన్ e6. అప్పుడు డెన్నిస్ సింపుల్గా తన డి పాన్ని d5కి ఇలా పుష్ చేస్తారు. ఇప్పుడు ఏమైందంటే డెనిస్ తన d5లో ఉన్న పాన్తో విన్సెంట్ కైమర్ యొక్క క్వీన్ని అలాగే నైట్ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ క్వీన్ e6 అనే మూవ్ ఆడలేరు. డెన్నిస్ ఆడిన పాన్ టు d4 అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response knight g5, rook d1. ఇది మొట్టమొదటిసారి గేమ్లో డెనిస్ ఒక మూవ్ కోసం ఎక్కువ టైం తీసుకున్నారు. ఈ మూవ్ కోసం అంటే రుక్ d1 అనే మూవ్ కోసం డెనిస్ సుమారు 7 నిమిషాలు టైం తీసుకున్నారు. ఇప్పుడు దాకా డెనిస్ వెంట వెంటనే ఆడేస్తున్నారు, అంటే ఒక విధంగా ప్రీ మూవ్ చేస్తున్నట్టే చెప్పొచ్చు. అంటే డెనిస్ ఇప్పుడు దాకా టైంని గెయిన్ చేస్తూ వచ్చారు. ఈ మూవ్తో డెనిస్ విన్సెంట్ కైమర్ యొక్క క్వీన్తో తన రుక్ని అలైన్ చేశారు. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు g6. ఇప్పుడు చూడండి, b3లో ఉన్న డెనిస్ క్వీన్ వల్ల ఈ పాన్ పిన్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు g6లో ఉన్న ఈ పాన్ అటాక్ అయిందంటే అప్పుడు విన్సెంట్ కైమర్ తన ఎఫ్ పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు. అందుకే ఈ పొజిషన్లో డెనిస్ g6లో ఉన్న పాన్ని అటాక్ చేస్తారు, తన నైట్ని ఇలా h4కి మూవ్ చేసి. చెప్పాను కదా, ఈ మూవ్తో డెనిస్ g6లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. అలాగే ఒకవేళ ఆ పాన్ క్యాప్చర్ కానీ అయ్యిందంటే అప్పుడు విన్సెంట్ కైమర్ తన ఎఫ్ పాన్తో ఇలా రీక్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే ఎఫ్ పాన్ క్వీన్ వల్ల ఇలా పిన్ అయిపోయింది.
ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఆడిన మూవ్ నైట్ A5, కానీ విన్సెంట్ కైమర్ ఆడవలసిన మూవ్ నైట్ E6. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight E6, pawn to d5, knight c5, attacking the white queen, d captures c6, attacking the black queen, queen d8, attacking the h4 knight, queen a3, queen captures h4, pawn to b4, attacking the c5 knight, knight e6, c captures b7, rook captures b7, queen captures a6. ఈ పొజిషన్లో డెనిస్ విన్సెంట్ కైమర్ యొక్క ఏ పాన్ని విన్ అయ్యారు. అలాగే ఈ పొజిషన్లో డెనిస్ తన ప్యాస్ ఏ పాన్ని క్వీనింగ్ వైపు ఇలా పుష్ చేయొచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో డెనిస్ ఆడిన నైట్ h4 అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ a5. ఇప్పుడు మీకంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఎందుకు ఓడిపోతున్నారో నెక్స్ట్ డెనిస్ యొక్క మూవ్తో గెస్ చేసి చెప్పాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డెనిస్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen d5.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ a4. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన బీ పాన్ని b5కి పుష్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to b5, knight captures g6, pawn to c6, knight captures c5, queen c7, knight captures c6, knight captures c6, queen f5, queen c8, offering to exchange queens, pawn to d5, queen captures f5, knight captures f5, knight a5, pawn to f4, knight h7, knight captures d6. ఈ పొజిషన్లో డెనిస్ ఒక పీస్ డౌన్లో ఉన్నారు, కానీ 4 పాన్ అప్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో డెనిస్ ఆడిన క్వీన్ d5 అనే మూవ్ ఒక గట్టి మూవే. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response queen a4, attacking the d1 rook, pawn to b3, queen captures a2, rook e back to e1. ఇక్కడ థ్రెట్ ఏంటంటే రుక్ a1 ఇలా అటాక్ అవుతుంది క్వీన్ పైన. ఒకవేళ క్వీన్ కానీ మూవ్ అయిందంటే అప్పుడు నైట్ ఎగిరిపోద్ది. ఇలా a5లో ఉన్న నైట్.
దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు C6. అలా కాకుండా ఈ పొజిషన్ విన్సెంట్ కైమర్ కానీ తన నైట్తో B3లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight captures B3. ఈ పరిస్థితిలో విన్సెంట్ కైమర్ పొజిషన్ చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు డెనిస్ సింపుల్గా తన నైట్తో G6లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేయవచ్చు. Knight captures G6. కానీ విన్సెంట్ కైమర్ తన ఎఫ్ పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే ఎఫ్ పాన్ ఈ క్వీన్ వల్ల పిన్ అయిపోయింది కాబట్టి. అలాగే ఈ పొజిషన్లో ఈ నైట్ మూవ్ అవ్వకూడదు, ఎందుకంటే A2లోని క్వీన్కి ఏ డిఫెన్సు లేదు. అలాగే A2లోని క్వీన్ మూవ్ అయిందనుకోండి, అప్పుడు నైట్ ఎగిరిపోద్ది B3లో ఉన్న నైట్, ఎందుకంటే ఆ నైట్కి కూడా ఏ డిఫెన్సు లేదు. అలాగే ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ రుక్స్ చూడండి, అవి ఓపెన్ ఫైల్స్ మీద అయితే లేవు కాబట్టి ఆ రుక్స్ పెద్దగా ఏం చేయడం లేదు. అలాగే G5లో ఉన్న నైట్ని డెనిస్ సింపుల్గా తన హెచ్ పాన్ని ఇలా H4కి పుష్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు, అప్పుడు నైట్ అక్కడ నుండి మూవ్ అయిపోతుంది. కాబట్టి ఈ పరిస్థితిలో విన్సెంట్ కైమర్ పొజిషన్ పెద్దగా బాగాలేదు. బ్యాక్కి వెళ్తున్నాం. డెనిస్ ఆడిన రుకీ బ్యాక్ టు E1 అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response pawn to C6, attacking the white queen. ఈ మూవ్తో విన్సెంట్ కైమర్ ఏం ప్రయత్నిస్తున్నారంటే డెనిస్ యొక్క క్వీన్ ఈ డయాగ్నల్ మీద లేకుండా చేస్తున్నారు. విన్సెంట్ కైమర్ ఆడిన పాన్ టు C6 అనే మూవ్కి డెనిస్ ఇచ్చిన response queen captures D6, queen captures B3. దీనికి డెనిస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ క్యాప్చర్స్ E5. అలా కాకుండా ఈ పొజిషన్లో డెనిస్ కానీ తన నైట్తో G6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight captures G6, F captures G6, queen captures G6 check, king H8, queen captures H6 check, knight H7, D captures E5. ఈ పొజిషన్లో డెనిస్ 3 పాన్ అప్లో ఉన్నారు. Queen F7, knight F5. ఈ పొజిషన్లో డెనిస్ బెటర్గా ఉన్నారు, కానీ గేమ్ విన్సెంట్ కైమర్ వైపు కూడా వెళ్ళొచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. విన్సెంట్ కైమర్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ B3 అనే మూవ్కి డెనిస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ క్యాప్చర్స్ E5. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన నైట్ని ఇలా C4కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు, కానీ ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన నైట్ని డిఫెండ్ చేసుకుంటారు తన బీ పాన్ని పుష్ చేసి. Pawn to B6, knight G to F5, threatening queen G7 checkmate. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response G captures F5, knight captures F5, pawn to F6, queen G3, ఇప్పుడు డెనిస్ క్వీన్ వల్ల G5లో ఉన్న నైట్ పిన్ అయిపోయింది ఇలా. కాబట్టి ఈ పొజిషన్ డెనిస్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే తన హెచ్ పాన్ని ఇలా H4కి పుష్ చేసి ఇలా అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response king h8, unpinning the g5 knight, pawn to h4, knight e6. దీనికి డెనిస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ g6. అలా కాకుండా ఈ పొజిషన్లో డెనిస్ కానీ తన డి పాన్ని d5కి పుష్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to d5, rook g8, queen e3, attacking the h6 pawn, rook g6, knight e7, rook b to g8, knight captures g6 check, rook captures g6, d captures e6, queen captures e6, rook d8 check, king h7, queen captures b6, attacking the a5 knight. అలాగే ఈ పొజిషన్లో డెనిస్ తన క్వీన్ని ఇలా b8కి మూవ్ చేసి ఆ తర్వాత రుక్ని h8కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. ఇంకొన్ని మూవ్స్లోనే విన్సెంట్ కైమర్ చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో విన్సెంట్ కైమర్ ఆడిన నైట్ e6 అనే మూవ్కి డెనిస్ ఇచ్చిన response queen g6, rook b7, controlling the 7th rank, pawn to d5, knight g7, queen captures h6 check, king g8, rook d3, planning rook g3, knight captures f5, e captures f5, rook g7. ఈ మూవ్తో విన్సెంట్ కైమర్ ఏం ఆపుతున్నారంటే డెనిస్ తన రుక్ని ఇలా g3కి మూవ్ చేయకుండా ఆపుతున్నారు. కానీ ఈ పొజిషన్లో డెనిస్ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే రుక్ e7. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ f2 f7. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ e7లో రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, విన్సెంట్ కైమర్ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Rook captures e7, rook g3 check, king f7. ఇప్పుడు ఇది mate in 1, queen h5 checkmate. చూసారా విన్సెంట్ కైమర్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో డెనిస్ ఆడిన రుక్ e7 అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response rook f2 f7, rook e8 check, rook f8. ఇప్పుడు డెనిస్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో డెనిస్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డెనిస్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ g3.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే విన్సెంట్ కైమర్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ E8లో రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు డెనిస్ తన క్వీన్తో G7 రుక్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ G3లో రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు డెనిస్ F8లో రుక్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ క్వీన్ని D1కి ఇలా మూవ్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడు డెనిస్ సింపుల్గా తన కింగ్ని ఇలా H2కి మూవ్ చేసేస్తారు. ఇంకా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ డెనిస్కి చెక్ కూడా చెప్పలేరు. ఇంకొన్ని మూవ్స్లోనే విన్సెంట్ కైమర్ చెక్మేట్ కూడా అయిపోతున్నారు. అందుకే దీన్ని ముందే చూసి విన్సెంట్ కైమర్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం బుదాపెస్ట్ హంగేరీలో జరుగుతున్న 45వ చెస్ ఒలింపియాడ్లో రౌండ్ 5లో మోంటెనీగ్రోకి జర్మనీకి మధ్య జరిగిన ఒక చెస్ మ్యాచ్. ఇక్కడ మోంటెనీగ్రోని రిప్రజెంట్ చేస్తుంది డెనిస్ కాద్రిచ్, అలాగే జర్మనీని రిప్రజెంట్ చేస్తుంది విన్సెంట్ కైమర్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.